మంచిది. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ మరొక్కసారి మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వకమైన శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప కాపుదలను బట్టి మరి ఈ సమయములో మీతో మరికొన్ని విషయాలు మాట్లాడటానికి నాకు అనుగ్రహించిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట కన్న తండ్రికి నేను చెల్లిస్తున్నాను. ప్రియులారా, మంచిది. మనము గడిచిన వారాల్లో బాప్తిస్మము అనగా దాని యొక్క నిర్వచనము, దాని యొక్క ఉపోద్ఘాతాన్ని మనం విన్నాం. తరువాత దాని భాగములో బాప్తిస్మంలో మానవ యొక్క భవిష్యత్తు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందన్న సంగతులన్నీ కూడా గడిచిన భాగములు మనం విన్నాం. అయితే ఈరోజు ఆ బాప్తిస్మం అన్నది ఎందుకు తీసుకోవాలి, అసలు ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసుకుంటున్నారు, దాని అవగాహన చేద్దాం. దానికంటే ముందు చిన్న ప్రార్థన అవసరతతో, సహాయంతో ముందుకు వెళదాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కనులు మూయండి. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ ప్రియకుమారుడు మా రక్షకుడు క్రీస్తు పేర కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము నాయన. ఆత్మీయ ప్రేరణ ద్వారా నడిపింపు చేత ఈ మాటలు మేము మోసుకుని వచ్చాము. నీ రాయబారులుగా నైనా నీ పిల్లలు నీ మాటలు వినగలిగిన భాగ్యాన్ని ఇవ్వండి. గొప్పగా ఆత్మీయ మేలులు పొందండి. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారి హృదయాలు తెరవండి. వారి హృదయాల్లో నేను క్రీస్తు ప్రతిష్టత జరగటానికి సహాయం చేయమని, నీ కృపలో కాయమని దయమని చెబుతున్న ప్రతి మాట వారు వినిగ్రహించులాగా నా పెదవులపై నీ దయారసాన్ని ఉంచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి జాగ్రత్తగా ఆలోచన చేద్దాం మీ మాటలను. బాప్తిస్మము ఎందుకు తీసుకోవాలి, అసలు ఎందుకు తీసుకుంటున్నాం లేదా ఎందుకు తీసుకుంటున్నారు మనకు తెలియాలి. ఈరోజు మనం అందరినీ కాదు కానీ కొందరిని బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగితే వాళ్ళు కొన్ని రీజన్స్ చెప్పారు. దీన్ని రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేస్తే చాలామంది వారి యొక్క అభిప్రాయాలు చెప్పారు. ఏమని? సంఘములో సభ్యత్వం ఉండాలి అంటే బాప్తీసం తీసుకోవాలి అని కొంతమంది సమాధానం చెప్పారు. కొందరు ఏం చెప్పారంటే, సంఘములో సభ్యత్వం ఉండాలి, అలాగ ఉండకపోతే సమాధి స్థలం ఎవరు, సమాధి స్థలము ఎవరు, కాబట్టి సమాధి స్థలము గురించి బాప్తీసం పొందాము అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ వాస్తవాలు. కొందరు ఇంకేం చేస్తారంటే, పెండ్లి చేయాలి, పెండ్లు అవ్వాలి, పెళ్ళి అవ్వాలంటే పాస్టర్ గారు బాప్తీసం తీసుకుంటేనే కానీ పెళ్లి చేయరు. అదొక క్రమం, ఆ సంఘం యొక్క కట్టుబాటు, వాళ్ళు కట్టుకున్న కట్టుబాటు. కానీ బైబిల్లో పెళ్లి కొరకు, సమాధి స్థలము కొరకు, సభ్యత్వం కొరకు తీసుకోండి ఏమీ లేదు బైబిల్లో. పెళ్లి కొరకు బాప్తీసం. ఇంకొంతమంది క్యాస్ట్ సర్టిఫికేట్ కొరకు, BCC, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి కొందరు బాప్తీసాలు పొందేవాళ్ళు ఉన్నారు చాలామంది. కొందరేమో ఉద్యోగం కొరకు, స్కూల్లో సీటు కొరకు, కాలేజీల్లో అడ్మిషన్ కొరకు, ప్రమోషన్ కొరకు. ఇంకెంత దారుణం అంటే, సంఘంలో బాప్తీసం ఎవరైతే పొంది ఉన్నారో వాళ్ళకి బాత్రూములు కట్టిస్తాం అని అంటే, చాలామంది బాత్రూముల గురించి దాన్ని కట్టిస్తారు సంఘం అని చెప్పి బాప్తీసాలు తీసుకుని ఉన్నారు. ఒక విషయం చెప్పనా, 100 రూపాయలకి 500 రూపాయలు ఇస్తున్నారని చెప్పి, 1000 రూపాయలు ఇస్తున్నారని చెప్పి బాప్తీసాలు పొందిన వారు ఉన్నారు. నా చెయ్యి 10,000 మందికి బాప్తీసం ఇచ్చిందని చెప్తున్నారు, బాప్తీసం ఇచ్చిందని చెప్తున్నారు చాలామంది సేవకులు. నీ చెయ్యి ఇచ్చిందా బాప్తీసం? తప్పు కదా మాట. అసలు నువ్విచ్చావా బాప్తీసం? అసలు నువ్వు ఇస్తే చెల్లుబాటు అవుతుందా బాప్తీసం? ఓ సేవక, నువ్వు ఇస్తే బాబు చెల్లుబాటు అవుతుందా? బాప్తీస్మం అన్నది యేసు ప్రభువారు ఇవ్వాలి. ఆయన నిన్ను ముంచేది, ఆయన నిన్ను తిరిగి లేపేది, ఆయనకు పరిశుద్ధత అభిషేకం ఇచ్చేది మనుషుల. అలాగని నువ్వు ఇచ్చిన బాప్తిస్మము చెల్లదు. మా పాస్టర్ గారు ఇస్తున్నారు బాప్తిస్మం తీసుకున్న ఆమె బాప్తిస్మము, అతని బాప్తిస్మం కూడా చెల్లదు. ఇది వాస్తవం. అందుకే చెబుతున్న ఈ మాటలు అవగాహన కొద్దీ తీసుకోవాలి.
ఈ 100 రూపాయల కోసం, ప్రమోషన్ల కోసం, అడ్మిషన్ల కోసం, ఇవన్నిటి కోసం, లోకపరంగా ఉన్న అవసరాల కొరకు చాలామంది బాప్తీసాలు తీసుకుంటున్నారు. కానీ బైబిల్ ప్రకారం చూస్తే వీటి కొరకు కాదు, ఇవి చెల్లవు, ఇవి చెల్లవు. బాప్తీసం విలువ తెలియలేదు చాలామందికి, చాలామందికి తెలియలేదండి. దయచేసి అన్యదా భావించకండి, ఆలకించండి, నిజమేదో గ్రహించండి, ఆవేశాలుద్దండి. మరి బైబిల్ ఏం చెప్తుంది? ఎందుకు తీసుకోమంటుంది బైబిలు? 4 సంగతులు చెప్తుందండి. మోస్ట్లీ ఇంపార్టెంట్గా 4 సంగతుల గురించి బాప్తీసం తీసుకోవాలి. ఒకటి, పాప క్షమాపణ కొరకు బాప్తీసం తీసుకోవాలి. పాపాలు క్షమింపబడటానికి కొరకు బాప్తీసం అవసరము. రెండవది, రక్షణ కొరకు, అంటే రక్షణ అనే వాడలోనికి ప్రవేశము నిమిత్తము నువ్వు బాప్తీసం తీసుకోవాలి. ఒకటి, పాపాలు క్షమింపబడ్డాయి, తర్వాత రక్షణ అనే వాడలోనికి ప్రవేశం కొరకు తీసుకోవాలి. మూడవది, పరిశుద్ధాత్మ అభిషేకం అంటే వరం, ఆ అభిషేకము కొరకు, గిఫ్ట్ కొరకు నువ్వు బాప్తీసం తీసుకోవాలి. 4, పరలోక రాజ్యములో ఉండాలి గనుక నువ్వు బాప్తీసము తీసుకోవాలి. ఈ 4 కారణాల వల్ల నువ్వు బాప్తీసం తీసుకోవాలి. పాపక్షమాపణ, రక్షణ, తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం, 4 పరలోకములు ఉండటానికి తీసుకోవాలి బాప్తీసం. కానీ ఈ 4 విషయంలో ఒక్కదాన్ని కూడా నువ్వు న్యాయము చేయగలుగుతున్నావో లేదో ఒకసారి ఆలోచించి. నెంబర్ 1. నెంబర్ 2, నాలుగిట్లో ఏదో ఒక్కదానికి న్యాయం చేయడం సరిపోదు, 4 న్యాయం జరగాలి, నాలుగిటికి న్యాయం జరగాలి, 4 న్యాయమని ఎరిగి తీసుకోవాలి బాప్తీసం. కాబట్టి ఈ నాలుగు కొంచెం వివరంగా జాగ్రత్తగా ఆలోచించేద్దాం ఈ భాగంలో. ఒకటి, పాప క్షమాపణ కొరకు బాప్తీసం తీసుకోవాలా? తీసుకోవాలి. పాప క్షమాపణ కొరకు బాప్తీసం తీసుకోవాలి. ఒకసారి చూద్దాం. మీ అందరికీ తెలుసు, పౌలు గారు పౌలుగా మారినప్పుడు సౌలైన సంఘాన్ని, సంఘంలో ఉన్న స్త్రీలని, పురుషుల్ని ఈడ్చి ఈడ్చి చెరసాల్లో వేసి కొట్టి భయంకరంగా స్టెఫను లాంటి వారిని అనేకుల్ని చంపి ఒక క్రూరుడుగా తన నమ్మిన సిద్ధాంతమే కరెక్ట్ అనుకుని, తనకున్న అభిప్రాయమే కరెక్ట్ అనుకుని ఒక గ్రుడ్డితనములో ప్రయాణం చేస్తున్న పౌలు గారిని సౌలుగా ఉన్నప్పుడు దేవుడు దర్శించి దమస్కు వెళుతున్న మార్గములో ఆయన దర్శించినప్పుడు ఆయన పడిపోయిన తర్వాత కళ్ళు మూయబడి అతను ఒక ఇంటిలోనికి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అననీయ అనే ఒక దైవజనుడికి చెప్పి, సౌలు పలానా తిన్నదనబడిన ఒక ఊరిలో యూదావాని ఇంటిలో ఉన్నాడు, వెళ్ళి అతనికి బాప్తిస్మం ఇవ్వు అని అననీయ అనే ఒక దైవజనుడితో చెప్తాడు. అప్పుడు అననీయ గారికి దేవునికి కొంత సంభాషణ జరుగుతుంది. ఆ తదుపరి అననీయ గారు వస్తారు పౌలు గారి దగ్గరికి. అప్పుడు పౌలు గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సందర్భంలో అననీయ గారు దైవజనుడు పౌలు గారితో ఎటువంటి మాటలు మాట్లాడాడో ఒకసారి అపోస్తుల కార్యాల గ్రంథము 22వ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథం 22వ అధ్యాయము జాగ్రత్తగా విందాం. 16వ వచనం, 16వ వచనం. గనుక నీవు తడువు చేట ఎందుకు లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములు కడిగి వేసుకొనుమని చెప్పాను. బా, ఎంత మంచి మాట చూడండి. ఎలాగంట, పాపములు కడుక్కోవటానికి బాప్తీసం తీసుకోవాలంట, తడువు చేయకూడదంట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే, బాప్తీస్మం పొందితే నీ పాపములు కడగబడుతున్నాయి. అర్థమైంది కదా? మీకు ప్రారంభ భాగంలో చెప్పాను బాప్తీసం అంటే ఏం జరుగుతుందో, కడుగుట, ముంచుట, సమాధి చేయబడుట అని. అవన్నీ మీకు మరలా మీకు అర్థమవుతున్నాయి, విషయ అవగాహన వస్తుంది. బాప్తీసం అంటే పాపాలు కడుగబడతాం, పాపాలు కడుక్కోవాలి, పాపాలు కడుక్కోవాలి. అలాగా కడగబడాలి అంటే ముందు నువ్వు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? ఒప్పుకోలు ప్రార్థన. దానిని తీర్మానపు ప్రార్థన అంటారు. తీర్మానం అంటే ఎప్పటి వరకు ఇలా బ్రతికాను ప్రభువా, ఇక ఇక్కడి నుండి ఇలా బ్రతుకుతాను, నీ చిత్తంగా బ్రతుకుతాను అని తీర్మానపు ప్రార్థన. నీ పాత జీవితపు ఛాయలు అన్నిటినీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలి? తప్పులు ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలి? తప్పులు ఒప్పుకోవాలి. రెండు, నేను సరిగ్గా జీవిస్తానని తీర్మానం తీసుకోవాలి. చాలా సవివరంగా చెబుతున్న ప్రతి మాట. బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఇలా ఉన్నారా? తీసుకోబోతున్న వారు ఇలాగా ప్రిపేర్ అయ్యారా? తీసుకుంటున్న వారు ఏ విధంగా ఉన్నారు? ఇవన్నీ మీకు అవగాహన రావాలి. ముందు ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలంటే, నేను పాపిని ప్రభువా, నా మనస్సు మారింది, నా బ్రతుకు నాకు అర్థమైంది, నా స్థితి నాకు అర్థమైంది, సరిగ్గా జీవిస్తాను ఇక మీదటని తీర్మానం తీసుకోవాలి. 2, పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి. నా పాపాలు క్షమించు, నేను తప్పులు ఒప్పుకున్నాను కదా, నా పాపాలు క్షమించని ప్రార్థన చేయాలి. ఎవరికి చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తండ్రికి చేయాలి. అప్పుడే పాపాలు క్షమింపబడతాయి. ఎవరికి చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారికి మొరపెట్టాలి నువ్వు. యేసుక్రీస్తు ప్రభువారికి. యేసుక్రీస్తు ప్రభువారికి ఎందుకు చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభువారికి ఏమైనా ఎందుకు చెప్పాలి అంటే, పాపములు క్షమించే అధికారం తండ్రి తన కుమారుడైన మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఇవ్వబడింది. మార్కు సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చూడండి, ఇక్కడ ఏముందో. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకున్నవాడిని వారితో చెప్పి. అర్థమైందండి? పాపాలు ఎవరి దగ్గర ఒప్పుకోప్పుడు చెప్పండి? యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గర ఒప్పుకోవాలి. ఎందుకు ఆయన దగ్గర ఒప్పుకోవాలి? ఆయన చెప్పండి, నా దగ్గర ఒప్పుకోవాలని, నాకు అధికారం ఉందని. ఎందుకు ఆయన దగ్గర ఒప్పుకోవాలి మనము? ఎందుకంటే పాపాలు క్షమించగలిగిన శక్తి ఆయనకు మాత్రమే ఉందండి. ఆయనకు మాత్రం ఉంది. సంఘములో విశ్వాసులకు లేదు, సంఘములో పెద్దలకు లేదు పాపాలు క్షమించే అధికారం. ఎందుకు లేదు వాళ్ళకి? వారు పాపులే కాబట్టి. సంఘములో పరిశుద్ధులు ఉండాలి. పరిశుద్ధులుగా మార్చబడిన వీరు ఎవరి చేత? యేసుక్రీస్తు ప్రభువు చేత. ఆయన ద్వారానే తప్ప పాపాలు మనుషుల దగ్గర ఒప్పుకోవటం వల్ల ఉపయోగము లేదు. మరి అర్థమైందా? ఎందుకంటే మీకు ఎలాగ చెప్పాలి, గ్రుడ్డివాడు ఒకడు ఉన్నాడు. ఆ గ్రుడ్డివాడు మరొక గుడ్డివాడికి త్రోవ చూపించగలడా? చూపించలేడు. ఒకవేళ గ్రుడ్డివాడే మరొక గ్రుడ్డివాడికి త్రోవ చూపిస్తున్నాడని నమ్మి ఇద్దరు వెళితే పెద్ద గుంటలో పడి కాళ్ళు చేతులు విరిగిపోతాయి. ఉంటున్నారు కదా, మనకే మనోనేత్రాలు దేవుడు వెలిగించాడు యేసుక్రీస్తు వారు. మరి ఎదుటి వారి కళ్ళు ఎవరు వెలిగించాలి? ఆయనే వెలిగించాలి. కాబట్టి ఆయన దగ్గర ఒప్పుకోవాలి. సంఘములో పెద్దల దగ్గర, విశ్వాసుల దగ్గర, నాయకుల దగ్గర కాదు, పాస్టర్ గారి దగ్గర కూడా కాదు. పాస్టర్ దగ్గర కూడా కాదు. ఎందుకంటే అతనికి అధికారం లేదు పాపాలు క్షమించే అధికారం. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా తిడితే, ఏమైనా తిట్టావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన పొరపాటుకి తిట్టాను, నన్ను క్షమించు అన్నాం అనుకుందాం, చెప్పావు. అలా చెప్పాలా? రెండవది, ఒక 100 రూపాయలు ఒక ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేసావు. 10 రోజుల తర్వాత తప్పు తెలిసింది, వెళ్ళి 100 రూపాయలు మీ ఇంట్లో దొంగతనం చేశానని అన్నావు. వాళ్ళు ఊరుకుంటారా?
ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాం, ట్రైన్లో వెళుతున్నాం, టికెట్ తీసుకోలేదు, జర్నీ అయిపోయింది. మరలా 10 రోజుల తర్వాత వచ్చి నేను ఆ రోజు టికెట్ తీసుకోలేదండి, నాకు జరిమానా వేయండి అంటామా? దొంగ ప్రయాణం చేశామని అంటామా? అసలు జరుగుతుందా? ఇంకో మాట చెప్పండి మీకు అర్థమవటానికి. వ్యభిచారం చేశారు, తప్పని తెలిసింది, వెళ్ళి నీతో మీ ఇంట్లో ఇలా వ్యభిచారం చేశారని చెప్తారా? అవుతుందా? ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాను? ఒక మనిషి ఒక మనిషి పాపాన్ని తీయలేడు. కాబట్టి చాలా సమాజంలో చూసే సంఘాల్లో పాపాలు, మనిషి పాపాలు మనిషి దగ్గర ఒప్పుకుంటే పోతాయని చెప్పే తప్పుడు బోధనలు ఈరోజు నిండిపోయాను బాబు. నేను పరిచయం చేసే దగ్గర కూడా చూస్తున్నా, మనుషుల దగ్గర ఒప్పుకుంటే పాపాలు పోతాయా? పాస్టర్ గారు పాపాలు తీసేస్తాడా? యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరే. తప్పుడు బోధలు నమ్మొద్దండి, అసలు తప్పుడు బోధలు నమ్మొద్దండి. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము, అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనం చూడండి. అక్కడ మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుతారు. ఈ వాగ్దానం మీకును, అనగా ఇశ్రాయేలీయులకును అంటే యూదులకును, మీ పిల్లలకును, తర్వాత దూరస్తులందరికీ, అంటే మనకి, దూరస్తులు అంటే మనమే, మనకి అంటే అన్యులమైన మనకి, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. మనుషులు మనుషుల పాపాన్ని తీయలేరు, దేవుడు మాత్రమే తీయగలడని గుర్తించుదాం. ప్రియమైన దేవుని పిల్లారా, ప్రతి ఒక్కరూ యేసునామమున బాప్తీసం పొందాలి. అప్పుడు పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకుంటారు, పరిశుద్ధ వరాన్ని పొందుకుంటాం. ఇది మొదటిగా. ఒకటి పాపక్షమాపణ నిమిత్తం పొందాలి బాప్తీసం. రెండోది రక్షణ కొరకు పొందాలి. రక్షణ కొరకు ఏంటి రక్షణ చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం ఏముంది ఇక్కడ చూద్దాం. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చదువుకున్నాం. నమ్మి బాప్తీసం, నమ్మించి కాదు, బలవంతంతో కాదు, నమ్మాలి. అతను ఏమని నమ్మాలి? ఏమని నమ్మాలి? అలాగ నమ్మి బాప్తీసం పొందితే రక్షింపబడతావంట. రక్షణ పొందో, ఎక్కడ? నీటిలో మునిగి లేపి రక్షణ పొందో. ఆ పొందిన రక్షణను నీ మరణ దినం వరకు కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. అప్పుడు రక్షణ స్వాస్థ్యాన్ని సంపాదించుకుంటావు. అది బాప్తిస్మం అంటే. సో రెండవది ఏంటంటే రక్షణ కొరకు బాప్తిసం పొందాలి.
నమ్మాలి. ఏమని నమ్మాలి? దీనికి 4 ముళ్ళు ఉన్నాయి, 4 కండిషన్స్ ఉన్నాయి. ఏమని నమ్మాలి చూద్దాం ఒక్కసారి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం. 16 రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములో 9వ వచనం. అదేమనగా యేసు అంటే యేసుక్రీస్తు ప్రభు, ఆయన ప్రభువని నీ నోటితో ఒప్పుకొని, నీ నోటితో ఏమని ఒప్పుకోవాలంటే ఆయన రాజని, ఆయన క్రీస్తని, ఆయన ప్రతిష్ఠింపబడిన వాడని, ఆయన మన విమోచకుడు, మనల్ని సంరక్షించేవాడని నువ్వు నమ్మాలి. నమ్మాలి అంటే ప్రభువని యేసు, మరికి పుట్టిన అదైన యేసు ఆయన రక్షకుడను నమ్మాలి మొట్టమొదట, అప్పుడు రక్షింపబడతావు. రెండవది, ఇదే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. 13వ వచనం, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడెను. ఏమని ప్రార్థన చేయాలి? నేను పాపిని అని ప్రార్థన చేయాలి. అర్థమైందా? దీన్నే పశ్చాత్తాప ప్రార్థన, తీర్మానపు ప్రార్థన. పాపులు మన వినడా? మరి అక్కడ ఆ మాట ఉంది కదా, మరి పాపులు వినడా కదా? అక్కడ అర్థం ఏంటంటే బాప్తీసం పొంది కూడా, పరిశుద్ధత జరిగి కూడా, మరలా ఇంకా పాపములోనే బ్రతుకుతూ పాపము చేస్తూ ప్రార్థన చేస్తే ఇంకా అప్పుడు ప్రార్థన వినడు. అది అక్కడ చెప్పేది. కానీ ముందుగా పాపాన్ని గ్రహించి నువ్వు పశ్చాత్తాపం చేసే ప్రార్థన తప్పకుండా ఆయన వింటాడు. అర్థమైంది కదా? యేసుని ప్రభువుగా ఒప్పుకోవాలి. రెండు, ఆయన నామం ప్రార్థన చేయాలి, అప్పుడు రక్షణ పొందుతావు. మీకు కూడా ప్రశ్న, రక్షణ ఉందా బాప్తిసం ఉందా? రక్షణ ఉందా బాప్తిసం ఉందా? బాప్తిసం ముందు. బాప్తిసం పొందితేనే కదా రక్షణ కలుగుతుంది. కాబట్టి బాప్తిసం తప్పకుండా పొందాలి, అంటే ప్రార్థన చేయాలి. మూడవది, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం ఇందాక చదువుకున్నాం మనం. నమ్మాలి, అప్పుడు రక్షింపబడతాడు. 16వ అధ్యాయం 16వ వచనం ఏముందండి? నమ్మాలి. ఏమని నమ్మాలి? యేసు రక్షకుడని నమ్మాలి. చూసారండి, దేవుడని నమ్మాలి, సర్వశక్తుడు నమ్మాలి, మహాదేవుడని నమ్మాలి. అబ్బా, కన్న తండ్రి నుంచి ఆయన అధికారంతో వచ్చాడని నమ్మాలి. పరలోకానికి మనం తీసుకెళ్ళి నాథుడని నమ్మాలి.
నమ్మాలి. నమ్మితే రక్షింపబడతావు, నమ్మకపోతే శిక్ష. ఏ శిక్ష? నిత్య అగ్నిగుండం. నాలుగవది మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వచనం. అంతము వరకు సహించిన వాడు ఎవడో వాడు రక్షింపబడతాడు. అవునా? అంటే ప్రార్థనలో సంఘంలోకి వచ్చి వెంటనే బాప్తీసం పొందేసావు, ఇక అయిపోయింది చాలు, ప్రభు వల్ల తీసేసుకుంటున్నాను, వెళ్ళిపోతాను పరలోక రాజ్యాన్ని అనుకుంటున్నావా? కాదు, కాదు, కాదు. అంతం వరకు, ఎండింగ్ వరకు, నీ ఎండింగ్ వరకు, లేదా యేసుక్రీస్తు వచ్చేంత వరకు సహించాలని ఉంటే ఏం సహించాలి? కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి సమస్యలు, ఎన్ని ఎదురైన శోధనలు తప్పకుండా సహించాలి. ఒక మాట చెప్పనండి, దేవుడు మన పాపాలు క్షమించాడని మనకి ఎలాగ అర్థమవుతుందంటే, మనం నెమ్మదిగా ఉంటాం, రెండు ప్రతిదానికి జవాబు పొందుకుంటాం, మూడు ధైర్యంగా ఉంటాం కష్టాల్లో కూడా. అలాగే ఎవరైతే ఉంటారో వాళ్ళ పాపాలు క్షమింపడ్డాయని దేవుడు మనకిచ్చిన సూచన అది. దేవుడు మన పాపాలు క్షమించాడు అని మనకి ఎలా తెలుస్తుంది రుజువు? మనకి నెమ్మదిగా ఉంటుంది, ప్రతి ప్రశ్నకి జవాబు వస్తుంది, మనకు ఆదరణ దొరుకుతుంది, భయంకరమైన చిక్కుల్లో కూడా విడుదల ఉంటుంది మనకి. అప్పుడు హో దేవుడు నా పాపాలు క్షమించాడని అర్థమవుతుంది. అర్థమైంది కదా? నిజంగా మీ పాపాలు క్షమించడం మీకు అర్థం అవ్వాలి అంటే తప్పకుండా ఇవన్నీ చూసుకోండి. మీరు నెమ్మదిగా బ్రతుకుతున్నారా? ధైర్యంగా ఉన్నారా కష్టాల్లో కూడా? అప్పుడు మీ పాపాలు క్షమింపడి మీకు అర్థమవుతుంది. ఇక ఒకటి, పాప క్షమాపణ కూడా తీసుకోవాలి, రెండోది రక్షణ కూడా తీసుకోవాలి, మూడోది పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకోవడం తీసుకోవాలి. అదే ఇందాక అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38, 39 వచ్చిన చదువుకున్నాం మనం. ఏమని చదువుకున్నాం? మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని మీరు పొందుకుంటారు. గిఫ్ట్ అండి ఇది అందరికీ, యూదులకి అలాగే క్రైస్తవులకి, యావత్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే I mean అన్యులకి. యూదుడైనప్పుడు క్రైస్తవుడు అవ్వాలి, అన్యుడైనప్పుడు క్రైస్తవుడు కావాలి. ఎవరైనా క్రైస్తవుడిగా మారిన వాడి పరలోక రాజ్యములో చేరతాడు. వాడికి జీవితానికి నెమ్మది ఇహమందును పరమందును. దానిని తిరిగి స్థాపించటం అన్నాడు తీతు గారితో. తీతు గారికి రాస్తూ పత్రిక పౌలు గారు చూడండి ఒకసారి, తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. మనము నీతిని అనుసరించి, అంటే దేవుని అనుసరించి చేసిన క్రియల మూలముగా మనము నడవాలి. కానీ ఇక్కడ ఒక మాట చూద్దాం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయట ద్వారాను మనలను రక్షించెను. చూడండి కింద ఫుట్ నోట్లో పునర్జన్మ సంబంధమైన స్నానం అని పైన ఒకటి ఉంది కదా, కింద ఏముంది బైబిల్లో? పునఃస్థితి స్థాపన సంబంధమైన, అంటే తిరిగి స్థాపించటం. అంటే లోకములో మనం ఎన్నో నీతి కార్యాలు చేస్తూ ఉంటాం. నీతి కార్యాలు అంటే I mean రెండు నీతులు ఉన్నాయి.
నాకు కదా దేవుని నీతోటి ఉంది, లోక నీతోటి ఉంది, తర్వాత దుర్నీతోటి ఉందనుకోండి, తర్వాత స్వనీతోటి ఉందండి. స్వనీతి ఉంది, దుర్నీతి ఉంది, లోకరీతి ఉంది, తర్వాత దైవనీతి ఉంది. అయితే ఈ నీతులు కాదు, ఈ లోకరీతి, తర్వాత స్వనీతి, దుర్నీతి, ఇట్ల గురించి మాట్లాడుతుంది ఇక్కడ. ఇవి నువ్వు పాటించేసి నాకేదో నేను మారిపోయిన రక్షణ పొందినంటే కుదరదు. దేవుని నీతి ద్వారా, అంటే దేవుని నీతి అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన నమ్మిన నీవు, ప్రార్థించిన నీవు రక్షణ పొందటానికి నీవు ఎప్పుడైతే బాప్తిసం పొందుతావో అప్పుడు నువ్వు మళ్ళా తిరిగి కట్టబడతావు. ఒకప్పుడు శిథిలమైపోయాయి మన జీవితాలు, బ్రతుకులు పాడైపోయాయి. ఆదాములో చనిపోయాం. ఆదాము ద్వారా పాపం ప్రవేశించింది లోకములోనికి. ఆదాము ద్వారా అందరం కూడా పాపము చేసాం. పాపం ద్వారా మరణంకి వెళ్ళిపోయి శిథిలమైపోయిన జీవితాలు. ఇప్పుడు ఎన్నో కడపటి ఆదామైన యేసు క్రీస్తు ప్రభువారిలో మనము జన్మిస్తున్నాం. అటువంటి జన్మను దేవుడు మనకి అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్మ అంటే బాగా విందాం. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారిని నువ్వు నోటితో ఒప్పుకున్నావో, ఆయన ప్రభువు అని, నా పాపాలు క్షమిస్తాడని, నువ్వు పాపినని ఎప్పుడైతే గ్రహించావో, నీకు మారు మనసు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మీరు బాప్తీసం పొందాలి. ఎప్పుడైతే నువ్వు నీటిలోనికి పాస్టర్ గారు నువ్వు దిగావో అప్పుడు నువ్వు ఎరగవలసింది ఏంటంటే, నా పాపములు కడగబడుతున్నాయి, నేను సిలువేయబడుతున్నాను, నేను యేసుక్రీస్తు సమాధి చేయబడుతున్నాను, నేను చనిపోయాను, ఇప్పుడు మరలా తిరిగి లేస్తున్నాను, నేను ఈ లోకంలో చనిపోయి పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తుని జన్మించాను, ఇది నా నూతన జన్మ, ఇది పునర్జన్మ అని ఎప్పుడైతే నమ్మి విశ్వాసముతో నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను నేను విశ్వసిస్తే నీవు అప్పుడు అభిషేకం పొందుతావు. నూనె ఎవరో పోయరు, నూనె పోస్తూ వచ్చేది కాదు అభిషేకం. మనిషి మనిషిని అభిషేకించడం కాదు ఇక్కడ, దేవుడు అభిషేకిస్తున్నాడు బాప్తిస్మంలో. అప్పుడు పరిశుద్ధాత్మ వరం. పోనీ పరిశుద్ధాత్మ వచ్చాడంటే నువ్వేదో ఒళ్ళు చల్లగా వెచ్చగలగా ఉంటాయా? ఏముండవు. విశ్వాసముతో నమ్మితే నాలోకి పరిశుద్ధాత్మను వచ్చాడు అని నువ్వు నమ్మితే ఇక నీతో ఎప్పుడూ ఉంటాడు ఆయన. అందుకే చెప్తూ ఉంటాడు, ఏ సంతోష్ పాల్, నువ్వు ఎలాగెళ్ళకూడదు, అలాగెళ్ళకూడదు, అలా చేయకూడదు చెబుతూ ఉంటాడు ఆయన. ఆయన దుఃఖపరచకూడదు, బాధ పెట్టకూడదు. కాబట్టి పరిశుద్ధ ఆత్మ నువ్వు వరాన్ని పొందుకోవటానికి నువ్వు బాప్తిస్మము పొందాలి. నాలుగు విషయాలు చెప్పాను. ఎందుకు బాప్తిస్మం తీసుకోవాలి? లోక అవసరాల కొరకు కాదు, లోకంలో చెప్పే మాటల గురించి కాదు. ఒకటి, పాపాల క్షమింప కొరకు తీసుకోవాలి. రెండు, రక్షణ వాడలో ప్రవేశం కోసం తీసుకోవాలి. మూడు, పరిశుద్ధాత్మ వరం కోసం తీసుకొని పొందుకోవటానికి. నాలుగు, పరలోక రాజ్యంలో ఉండటానికి తీసుకోవాలి.
ఈ మూడు ఉంటేనే పరలోక రాజ్యంలో ఉంటావు. లేకపోతే దేవుని రాజ్యంలో అసలు చోటే ఉండదు, నిత్య అగ్నిగుండములో కాలిపోతాం. అటువంటి దుస్థితి మీకు కలగకూడదని నా ఈ మనవి. ఎందుకు బాప్తిసం తీసుకోవాలి? చిన్న ప్రార్థన చేసుకుందాం, మిగతా విషయాలు వచ్చే వారం ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా కన్న తండ్రి, నీ ప్రియ పిల్లలు ఎందుకు బాప్తిసం తీసుకున్నారు, ఎందుకు తీసుకోలే విన్నారు నాయన. నీ పిల్లలతో మాట్లాడండి, దైవ సమకృప చూపించండి. దైవనీతిని పాటిస్తూ లోకనీతిని నైనా విధులు వదిలిపెట్టి నీ ప్రేమలో నడుచుటకు సహాయం చేయమని, ప్రతి బిడ్డను ఆయత్తపరచమని, పరలోక రాజ్యానికి సిద్ధపడు చేయమని క్రీస్తునామమున అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులారా.